బాలు మీనాల విషయంలో మంచి అద్భుతమైన ట్విస్ట్ జరిగింది కదా లాస్ట్ ఎపిసోడ్లో. అయితే పెళ్లి చేసుకొని బాలు మీనాలు ఇంటికైతే వస్తారు పూల దండలు వేసుకొని. మీనా ఏంటి ఆ దండలు తీసేస్తుందనమాట. లేదు లేదు మీనా ప్లీజ్ మీనా, మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మన ఇద్దరిని చూసి, వేసుకో మీనా అంటే ఇక ఇంటి గుమ్మం దగ్గర నిలబెడతారు. ప్రభావతి వాళ్ళని చూసి కోపం అయిపోయి, ఏంటి పూలదండలతో వచ్చారు, పెళ్లి చేసుకుని వచ్చారు, మీకు ఆల్రెడీ పెళ్లి కాలేదా ఏంటి ఈ వేషాలు అంటూ తిడుతూ ఉంటుంది. ఇక బాలు అసలు విషయం చెప్తాడనమాట. మీనా ఇలా ప్లాన్ చేసింది, అయినా అప్పుడు మా పెళ్ళి ఇష్టం లేకుండా చేసుకున్నాము, నువ్వు తాళి కట్టమన్నావని నేను వాళ్ళ అమ్మ కోసం తను పెళ్లి చేసుకున్నాం కదా, ఇప్పుడు మనస్ఫూర్తిగా ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం అంటూ మాట్లాడితే సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే ఈ మనోజ్ ఉన్నాడు కదా, చాలా ఎటకారంగా మాట్లాడతాడనమాట బాలుని. ఓ అబ్బా పెళ్ళే ఎన్నిసార్లు చేసుకుంటారు పెళ్ళి, ఆల్రెడీ జరిగింది కదా అంటూ ఉంటే, మేము లేచిపోయి పెళ్లి చేసుకోలేదురా, డబ్బులు ఎత్తుకోపోయి పెళ్లి చేసుకోలేదురా, మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకున్నావురా అంటూ మాట్లాడుతూ ఉంటే అది రోహిణికి కొంచెం కోపంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనోజ్ని చాలా అంటే చాలా చీప్గా మాట్లాడతాడు బాలు. ఎందుకు గెలుక్కోవాలి, అనవసరంగా మాట్లాడితే అలానే ఉంటుంది కదా. బాలు గురించి తెలిసి కూడా మనోజ్ ఏదో ఒకటి మాట్లాడాలని చూస్తాడు, చివరిలో మనోజే పెద్ద బఫూన్ అయిపోతాడు అనమాట. అయితే ఏంటి ఇప్పుడు మీరు రెండోసారి పెళ్లి చేసుకున్నారని రెండోసారి శోభనం ఏర్పాట్లు ఏమైనా చేయాలా ఏంటి అంటూ మాట్లాడుతుంది అనమాట. ఆగు ప్రభావతి, ఏదో పిల్లలు సంతోషంగా పెళ్లి చేసుకొని వస్తే మీనా అనుకున్నది నెరవేర్చుకుంది కదా, తన భర్త తన కోసం బంగారం కొని తెచ్చాడు, ఆ ఆనందంలో వాళ్ళు కోల్పోయిన దాన్ని వాళ్ళు తెచ్చుకున్నారు, మరలా సంతోషించేది లేకుండా ఇలా మాట్లాడతావేంటి అంటూ ఉంటే ఇక అప్పుడు మాత్రం మౌనంగా ఉండి, అంటే నోరెత్తనివ్వకుండా చేసేస్తాడు సత్యం. ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పుడు రోహిణి మీదకే వెళ్తుందన్నమాట మ్యాటరు. చూసావా, ఒక గ్రామ్ కూడా లేని 3 గ్రాములేమో ఉంటుంది, ఆ బంగారం కోసం ఎంత బిల్డప్లు ఇస్తున్నారు, పెళ్లి చేసుకుని వచ్చారు, మళ్ళీ శోభనాలంట అయ్యంట ఇయ్యంట, అసలు ఏంటో ఈ మీనానే డబ్బులు దాచుకుని మరి ఇచ్చుంటుందేమో, దానికి ఇంత బిల్డప్ కొడుతుంది అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే జరిగిన విషయాన్ని సత్యం వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్తాడు, సుశీలమ్మ గారికి. సుశీలమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, ఆ మొదలే ఒక కల వచ్చింది కదా పీడకల, వాళ్ళిద్దరు విడిపోతున్నారు అన్నట్టుగా. ఇక ఈ విషయం చెప్పేసరికి ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ రోహిణి పరిస్థితి ఇప్పుడు దారుణంగా తయారైపోయింది. ఓవైపు వర్ధన్ వచ్చి డబ్బులు అడుగుతూ ఉంటాడు, మరోవైపు ప్రభావతి వచ్చి కేజీలు కేజీలు మటన్ కదా అడిగినట్టు బంగారం అడుగుతూ ఉంటుంది. లేని నాన్నని తీసుకుని రమ్మని చెప్తుంది, మనోజ్కి బిజినెస్ పెట్టించమని చెప్తుంది. ఆఫ్టర్ ఆల్ పూలు అమ్ముకునే పిల్లే గ్రాములు బంగారం కొంటూ ఉంటే నువ్వు గొప్పింటి బిడ్డవి, నువ్వెంత కొనాలి అంటూ రోహిణిని మునగ చెట్టెక్కిస్తూ ఉంటుందన్నమాట. మరోవైపు రోహిణి ఆ గుణాకు కూడా డబ్బులైతే కట్టాలన్నమాట. మొత్తానికి బాలు మీద పెళ్ళవడం ఏమో కానీ రోహిణి మాత్రం బుక్ అయిపోయింది.